Praise Lord. ఈరోజు ఇశ్రాయేలు ప్రజల యొక్క విజయాన్ని గురించి ఆలోచిద్దాం. ఫిలిష్తీయుడైన గొల్యాతుని చంపడానికి బాలుడైన దావీదు నున్నటి ఐదు రాళ్లను తీసుకున్నాడు. సాధారణంగా ఆలోచిస్తే నున్నటి రాళ్ళు ఎక్కువ దూరం పోలేవు, ఎక్కువ గాయాన్ని కూడా చేయలేవు. కానీ నున్నటి రాళ్ళను తీసుకోవడానికి గల కారణం ఏంటి? అసలుకి రాళ్ళు నున్నగా ఎందుకు తయారవుతాయి? ఏటిలో నీటి యొక్క దెబ్బ, తర్వాత దాని పక్కన ఉన్నటువంటి రాళ్ల మధ్య సంఘర్షణ వల్ల ప్రతి పదునైన స్వభావాన్ని కోల్పోయి నున్నగా మార్చబడుతుంది. ఈ నున్నగా మారినటువంటి రాయి ఎక్కువ హాని ఏది కలిగించదు. కానీ దావీదు నున్నటి రాళ్లను తీసుకున్నాడు అని రాయబడింది. ఆత్మీయంగా అక్కడ మనం ఆలోచిస్తే ఇశ్రాయేలు ప్రజల్లో వీరులున్నారు, సైన్యం ఉంది, రాజ్యమంతా ఉంది. కానీ శారీరక బలంతో అక్కడ వారు విజయాన్ని పొందలేకపోయారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆత్మీయంగా ఎవరైతే బలవంతులుగా ఉంటారో ఎంతటి గొల్యాతునైనా చాలా సులభంగా చిన్న రాయితో ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది కదా. అలాగే నీ జీవితంలో శారీరకంగా ఎంతటి శ్రమల గుండా వెళ్తున్నావో అంతటి మృదువైన స్వభావాన్ని నువ్వు పొందుతావు. అట్టి శ్రమల ద్వారా ఆత్మీయంగా ఎలాంటి భయంకరమైన పరిస్థితులైనా, భయపెట్టే వారి మనుషుల మధ్య ఉన్న శత్రువు ఎంత బలమైన వాడైనా సరే, నీ శక్తికి మించిన ఏ సమస్య అయినా సరే నువ్వు ఎప్పుడు విజయం పొందగలవంటే నువ్వు నున్నటి స్వభావంలోనికి వచ్చినప్పుడు, మృదువైన స్వభావంలోకి వచ్చినప్పుడు. ఇక్కడ శరీర బలాన్ని బట్టి కాదు కానీ ఆత్మీయ పోరాటాల్లో నువ్వెంతగా దేవునిలో నలుగుతావో అప్పుడు దేవుడు నీ నీకు ప్రతి విజయాన్ని అనుగ్రహిస్తాడు. మీ అందరికి తెలిసిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ పేపర్ సాధారణంగా ఉంది కదా, చూసారా వంగిపోయింది. అదే ఈ పేపర్ని బాగా నలిపితే బాగా నలిగిపోయింది నా చేతిలో. ఇప్పుడు చూడండి, వంగిపోవట్లేదు కదా. ఇది మనకు చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఎంతగా నలిగిపోతామో అంత ఎక్కువగా నిలబడగలం. ఎన్ని పరిస్థితుల్లో నలిగిపోయి ఉంటామో అంత పరిస్థితుల్లో కూడా మనం కింది పడిపోం. అలాగే ఆత్మీయ స్థితిలో కూడా నువ్వెంతగా దేవునిలో నలుగుతావో అన్ని ఆత్మీయ విజయాలు పొందగలవు. కాబట్టి ఆనాడు ఇశ్రాయేలుకి ఇచ్చిన విజయాన్ని ఈరోజు నీకు నాకు ప్రతి పరిస్థితిలో ప్రభు దయచేయును గాక. Praise the Lord.